మున్ను first birthday సందర్భంగా ప్రీ birthday షూట్ అయితే చేయించారు. సో ఆ కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఏ పిక్ బాగుంది అన్నది కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి.
లొకేషన్ ఎక్కడ, అలానే ఫోటోషూట్ ఎవరితో తీయించారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫోటోగ్రఫీ అయితే చాలా బాగుంది కదా. మీకు కూడా ఇలాంటి పిక్స్ అనేవి మెమొరబుల్గా ఉండాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్తా, మీరు అడిగినట్టయితే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి. అండ్ అవుట్పుట్స్ అనేవి ఎలా వచ్చాయో ఒక్కసారి షేర్ చేసుకోండి. సో నాకైతే చాలా బాగానే అనిపించింది.
హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు vlog ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. సో ఎందుకు వచ్చాము అంటే యాక్చువల్లీ మొన్నది first birthday, సో దానికోసమే వచ్చాము.
సో గైస్, ఇంకా హస్బెండ్ దియాన్, నేనైతే బెడ్రూమ్లో ఉన్నా. సో దియాన్ కూడా నా దగ్గరికి వచ్చేసాడు, వాళ్ళ ఫాదర్తో ఆడుకుంటున్నాడు అన్నమాట. సో మున్ను birthday కదా, ఇంకా అలాగా మున్నుకి హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, ఫీవర్ వచ్చింది. సో అందుకనే ఫస్ట్ birthday అయితే చేయలేదు. అండ్ ఏదో సింపుల్గా నార్మల్గా ఇంట్లోనే అలా చేసేద్దాము అని చెప్పేసి తీసుకొచ్చారు డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా. సో చాలా ఎక్కువ బెలూన్స్ అండ్ ఇంకా డెకరేటివ్కి సంబంధించిన బటర్ఫ్లైస్ కానీ, లేకపోతే అంటే ఒక థీమ్ అనేది ఉంటుంది కదా, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని ఒక ఐడియా అయితే ఉంటుంది. సో ఆ పర్టిక్యులర్ ఐడియా ప్రకారంగానే వాళ్ళైతే తెచ్చుకున్నారన్నమాట బెలూన్స్ అవన్నీ. సో ఇక్కడ ఇంకా లోపలైతే వాల్కి చేద్దామని ఫిక్స్ అయ్యారు. యాక్చువల్లీ పైన ఆ రూమ్లో చేద్దాం అనుకున్నారు, బట్ ఆ కాన్సెప్ట్కి అక్కడ సెట్ అవ్వదు అని మిడిల్ రూమ్లో చేశారన్నమాట ఒక వాల్కి. సో ఇక్కడైతే ఫస్ట్ 3 మెంబర్స్ అయితే వచ్చారు చేయడానికి. అండ్ చాలా ఫాస్ట్గానే అయిపోయింది వర్క్ కూడా. సో ఈజీగా డెకోర్ చేసి నీట్గా, చాలా అంటే చాలా, అంటే మనం పెట్టేది కూడా బెలూన్స్ అనేవి కొంచెం అట్రాక్టివ్గా కనిపించాలి కదా. సో దాని ప్రకారంగా వాళ్ళు కాన్సెప్ట్కి ఏదైతే చూసారో అవే కలర్ బెలూన్స్ అయితే తెచ్చుకున్నారు. అండ్ అవే కలర్స్తో ఆ కాన్సెప్ట్ని వాళ్ళు చేసుకున్నారన్నమాట. సో గైస్, డెకరేషన్ అనేది ఎలా చేస్తున్నారో ఏంటో ఈ వీడియోలో అయితే కవర్ చేసా. సో గైస్, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా మనం అయితే మాత్రం ఇంట్లో అలా చేసేసుకోవచ్చు డెకరేషన్ అనేది. ఇక్కడ మున్నునైతే నేను ఎత్తుకున్నా కదా, సో యాక్చువల్లీ మున్నుకైతే ఫీవర్ వచ్చేసింది. జనరల్గా మనకు తెలిసిందే కదా, ఫస్ట్ birthday అనగానే మన పిల్లలకి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఎలా పెడితే బాగుంటుంది అని వాళ్ళైతే చూసుకుంటున్నారన్నమాట మెజర్మెంట్స్ అవి. యాక్చువల్లీ ఇప్పుడంతా కూడా trending ఏంటంటే ఒక ఎల్ షేప్లో చేస్తున్నారు కదా, సో ఎల్ షేపే ఆ trending. సో గైజ్, ఇంకా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలా కాకుండా ఒక్కసారి మన ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ అన్నీ కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మాత్రం యాక్టివేట్ చేసుకోండి గైస్. ఎందుకంటే మనం పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు ఫాస్ట్గా రావాలి అంటే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు సాటర్డే కదా, ఇంకా vlog అయితే కంప్లీట్ చేద్దాము, ఏదో ఒకటి చేయాలి vlog. బట్ మున్ను birthday అయితే వచ్చింది. సో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదా ఆ మున్ను birthday సెలబ్రేషన్స్ అనేవి ఎలా అవుతాయని చెప్పేసి. సో అంత గ్రాండ్గా అయితే ఏం చేయలేదు, బట్ ఏదో ఇంట్లోనే చేశారన్నమాట. సో ఈ విధంగా వాళ్ళు అనుకున్న థీమ్ అండ్ ఎగ్జాక్ట్గా వస్తుంది. కొంచెం కొంచెం చేస్తున్నారు. బట్ ఎనీవే చాలా ఫాస్ట్గానే అయిపోయింది డెకరేషన్ అనేది. అండ్ గైస్, లాస్ట్లో ఫైనల్ అవుట్పుట్ వచ్చిన తర్వాత ఏదో స్ప్రే చేశారు, నాకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కొంచెం నాకు కామెంట్లో చెప్పండి దేనికి స్ప్రే చేశారు ఏంటి అన్నది. అండ్ ఇంకా భలేగా ఉన్నాయి కదా బుడ్డి బుడ్డి బెలూన్స్, అలానే పెద్ద పెద్ద బెలూన్స్ మధ్యలో బటర్ఫ్లైస్ అని హ్యాపీ birthday థీమ్. అండ్ అక్కడ వైట్ కలర్ క్లాత్ ఉంది కదా, యాక్చువల్లీ అది మున్ను బారసాల, సారీ దియాన్కి బారసాల టైంలో ఆ క్లాత్ అనేది అప్పుడు చూసామన్నమాట. సో ఇంకా అదే కంటిన్యూ అండ్ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇక్కడ పిల్లలందరూ వచ్చారు. ఇంకా కేక్ కటింగ్ టైం అయితే అయింది కదా, ఇప్పుడు టైం వచ్చేసి 7:15. అండ్
కేక్ థీమ్ కూడా చాలా బాగుంది. అలానే డెకరేషన్ ఐటమ్స్ కూడా వాళ్ళే ఓన్గా తెచ్చుకొని వాళ్ళకి నచ్చినట్టుగా థీమ్ చేయించుకున్నారు. సో ఇలాంటి డీటెయిల్స్ అండ్ ఈ డెకరేటివ్ ఐటమ్స్ అనేవి ఎక్కడ అమ్ముతారు ఏంటి అని చెప్పి చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా. అలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేనైతే చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు, లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా కూడా నేను డీటెయిల్స్ అనేవి కూడా మీతో షేర్ చేసుకుంటా.
అండ్ ఇంకా లోపలైతే మిక్చర్స్ అవన్నీ కూడా మనం ప్లేట్లో వేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాం కదా. సో దానికోసం అన్నయ్య అయితే అక్కడ చేస్తున్నారు. అండ్ ఇంకా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు వచ్చి బ్లెస్ చేసేసారు మున్నుకి. ఇంకా హ్యాపీగా ఇంకా అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి మున్నునైతే బ్లెస్ చేశారు కదా. ఇంకా తర్వాత పిల్లలతో పాటు కూర్చోపెట్టి ఒక ఫోటో అయితే తీద్దామని చెప్పి కూర్చోపెట్టిన పిల్లలైతే ప్రాపర్గా ఒక ప్లేస్లో ఎగ్జాక్ట్గా అని చెప్పి కూర్చోరు కదా. సో ఇంకా వాళ్ళకి నడిచే టైం అయితే వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ మా క్యూట్ family తో <laughs> మేమైతే ఒక చిన్న క్యాప్చర్ని అయితే చేయించుకున్నాము. అండ్ ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. సో అత్తయ్య మావయ్య వచ్చారు. తర్వాత ఇంకా మా మావయ్య వాళ్ళ పిల్లలు మీకు తెలుసు కదా, చాలా వీడియోస్లో నేను చెప్పా, అండ్ మావయ్య వాళ్ళ పిల్లలు అని చెప్పేసి. సో మా 4 మెంబర్స్ ఇలా ఒక ఫొటోస్ అయితే తీయించుకున్నాము. సో చాలా హ్యాపీ.
యా, ఇక్కడ మావయ్య వాళ్ళ పిల్లలు అండ్ నేను, తమ్ముడు, ఇలా మా నలుగురం ఒక ఫ్రేమ్లో సెట్ అయ్యామన్నమాట. సో మావయ్య వాళ్ళ పిల్లలు అంటే మాకు చాలా ఇష్టం. అండ్ మిమ్మల్ని ఎలాంటి సిచ్యువేషన్లో అయినా నేను బావ కూడా విడిచిపెట్టము. సో ప్రామిస్ చేస్తున్నా ఈ వీడియో ద్వారా. అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో మీరు ఏ పొజిషన్లో ఉన్నా, ఎక్కడున్నా, ఎంత హ్యాపీగా ఉన్నా, సాడ్గా.
అండ్ కేక్ అనేది చాలా పర్ఫెక్ట్‌గా వచ్చింది కదా! ఫస్ట్ ఇయర్ ఫస్ట్ birthday కి కేక్ అనేది అక్కడ స్పెట్స్ పెట్టుకొని ఉన్నారు కదా! అన్ననే ఇచ్చారన్నమాట. సో ప్రజెంట్ చేశారు మా మున్నుకి. అండ్ కేక్ అయితే చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. తన ఓన్‌గా ప్రిపేర్ చేసి ఇచ్చారు కేక్. అండ్ ఇంకా పిల్లలైతే కేక్ ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. చిన్నప్పుడు మీలో ఎవరైనా ఇలాంటి ఆలోచనలతో ఉండేవారా? సో మీరు కూడా ఎప్పుడైనా చిలిపి పనులు చేస్తున్నట్టయితే కామెంట్ చేయండి. సో చిన్నప్పుడు ప్రతి ఒక్కరు అలానే అనుకుంటారు కదా! అండ్ ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ సార్ అన్నమాట, సిఏ. సో మా తమ్ముడికి చాలా బెస్ట్ అండ్ ప్రతిదీ కూడా ఆయనతో షేర్ చేసుకుంటారు. అలానే ఆయన కూడా మా తమ్ముడితో ప్రతిదీ షేర్ చేసుకుంటారు. సో ఆయన కూడా వచ్చారన్నమాట. తర్వాత ఇంకా ప్రతి ఒక్కరూ వచ్చి మంచిగా బ్లెస్ చేశారు. అండ్ మంచి ఇక్కడ ఇంకా మున్నుకైతే కేక్ తినిపించే టైం అయితే వచ్చేసింది. సో కేక్ అయితే తినిపిస్తున్నారు. అండ్ ఇంకా నైట్ అయితే డిన్నర్కి టిఫిన్స్ అయితే చేస్తున్నాం సరదాగా. అలా ఒక వీడియో అయితే క్యాప్చర్ చేసా. సో గైస్, ఇదే మన వీడియో. మీ అందరికీ నచ్చినట్టయితే thank you so much. Bye bye.